అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ సారథ్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు కాంగ్రెస్ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఆక్షేపిస్తూ ధరలను అదుపు చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అవసరమైన వాటి ధరలను పెంచుతూ ఆర్థిక భారం పెంచుతున్నాయని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను పెంచగా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచిందని విమర్శించారు. ఓవైపు కేంద్రంపై పోరాటం చేస్తూనే మరోవైపు విద్యుత్ ఛార్జీలను పెంచిందని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడం వల్ల రవాణా వ్యవస్థపై ప్రత్యక్షంగా, పరోక్షంగా సామాన్యులపై ఆర్థిక భారం పడుతుందని సురేఖ తెలిపారు. ఛార్జీలు పెంచడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచడం వల్ల ముఖ్యంగా వేసవిలో పెరిగిన ధరలు అమల్లోకి రావడం వల్ల బిల్లుల మోత మోగుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రజల అభివృద్ధి, సంక్షేమం ఆకాంక్షిస్తూ ధరలను నియంత్రించడంలో పోటీ పడాలని వారు హితవు పలికారు. అలాగే రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వాలు కొనుగోలు చేయాలని డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Pudari Tirupati, municipal deputy floor leader Vemulapalli Sanjeev, OBC cell జిల్లా చైర్మన్ వడ్డే రాజమౌళి, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి కవాడి పల్లవి, మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట లావణ్య, మహిళా రాష్ట్ర నాయకురాలు అర్ఖాల హేమలత, పట్టణ ఉపాధ్యక్షులు జోగుల సదానందం, వీరాచారి, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు షేర్ పవన్, ఎస్ఎస్ఎల్ పట్టణ అధ్యక్షులు రేగుంట రమేష్, నాయకులు దాసరి లచ్చన్న, కొండ చంద్రశేఖర్, పొదరి ప్రభాకర్, పెంట రమేష్, దోమల రమేష్, సూరం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరల పెంపుతో సామాన్యుల నడ్డి విరుస్తున్నాయి. కేంద్రం ఒకవైపు పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను పెంచి సామాన్యుల ప్రజలకి బతుకు భారం చేస్తున్నాయి. ఒక 15 రోజుల్లో 13 సార్లు పెట్రోల్ ధర పెరిగింది. ఇప్పుడు ఒక లీటర్ పెట్రోల్కి ఈ 15 రోజుల్లో 9 రూపాయల 20 పైసలు పెరిగింది. ఇవాళ చూస్తే 118 రూపాయల 59 పైసలు ఉంది పెట్రోల్ ధర. అలాగే డీజిల్ ధర 105 రూపాయలకు చేరుకుంది. వంట గ్యాస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 చిల్లర ఉంటే ఇవాళ 1000 పైన పెరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వమే అట్లా చేస్తుంది అని అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా విద్యుత్ ఛార్జీలను పెంచి సామాన్యులకు అసలు కరెంటు ఫ్యాన్ వేసుకుందామంటే ఎండాకాలం కరెంటు వినియోగం ఎక్కువ ఉంటుంది. కనీసం చిన్న చిన్న అవసరాలకు కూడా విద్యుత్తును ఉపయోగించుకోవాలంటే భయపడే స్థితి ఇవాళ తీసుకొని వచ్చింది. ఈ నెల నుండి ఇవాళ కరెంటు ఛార్జీల ధరలు పెరుగుతున్నాయి. వచ్చే నెలకి సామాన్యులందరికీ కూడా తెలుస్తుంది కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయి అన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెంచింది కరెంట్ ఛార్జీలు అంటే ఒక సామాన్య కుటుంబం 100 యూనిట్లు వాడే ఒక కుటుంబం 236 రూపాయలు ఇంతకు ముందు కడితే ఇవాళ 369 రూపాయలు కట్టాల్సిన అవసరం రోజులు వచ్చినాయి.
అంటే సామాన్యులు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మళ్ళీ ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కలిపి పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్లే కాకుండా వీటి కరెంటు ఛార్జీలు పెంచుతున్నాయి. వీటి ప్రభావం నిత్యావసర సరుకుల మీద పడి ఉప్పులు, పప్పులు, వంట నూనెలు కూడా విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి. ఒక కిలో వంట నూనె కొనాలి అని అంటే ఇవాళ 150 నుండి 220 వరకు ఉంది. అంటే ఈ రకంగా ఇవాళ పేద ప్రజలు కనీస అవసరాలు తీర్చుకోవడానికి, రెండు పూటల కడుపు నిండా తిండి తినడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఒకవైపు కరోనా కష్టాలతోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆదాయం చితికిపోయింది, సామాన్యుల ఆదాయం. ఇవాళ ఈ ధరల మోతతోనే సామాన్యుల బతుకులు విలవిల్లాడేటట్టు చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ ఒక సామాన్యుల మీద మన రాష్ట్రంలో ఒక 6,000 కోట్ల భారం పడనుంది కరెంటు ఛార్జీల మోతతోని. కేంద్రం పెంచిన ధరల్ని తగ్గించాలి అని చెప్పి ఒత్తిడి తీసుకురావాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పట్టించుకోకుండా వాళ్ళ మీద నేరారోపణలు చేసుకుంటేనే ఒకవైపు ఈ కరెంటు ఛార్జీల మూత మోయిస్తుంది. అట్లనే వ్యవసాయం విషయానికి వస్తే 24 గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చినాం మేము వ్యవసాయదారులకు అని చెప్పేసి ఇన్ని రోజులు డంకా బజాయించిన టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు 12 గంటల కోత, 12 నుండి 14 గంటల కోత విధిస్తుంది. దాంతోనే చాలా మంది పొలాలు ఎండిపోతున్నాయి. దాంతోనే చాలా రైతులు కూడా విలవిలలాడుతున్నారు. వ్యవసాయానికి ఏదైతే కరెంట్ ఇస్తున్నామని ఇన్ని రోజులు చెప్పిండ్రో దాన్ని నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పెరిగిన విద్యుత్ ధరల్ని వెంటనే తగ్గించాలి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తుంది. ఒక యూనిట్ గృహ అవసరాల వినియోగానికి 50 పైసలు, వాణిజ్య అవసరాలకు 1 రూపాయి చొప్పున పెంచడం జరిగింది. అయితే దీని ద్వారా ఏదైతే ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యుత్ సంస్థలకు బకాయిలు చెల్లించకుండా ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా సామాన్యుల నడ్డి విరిచి వాళ్ళ ద్వారా ఆ విద్యుత్ సంస్థలకి పైసలు కట్టియాలి అని చెప్పేసి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. సామాన్యులు ఓట్లేసే ప్రజల్ని మీరు సామాన్య ప్రజల్ని ఇట్లా ఇబ్బందులకు గురి చేస్తే రేపు దానికి తగిన బుద్ధి వాళ్ళు తప్పకుండా చెప్తారు రేపు రాబోయే ఎలక్షన్స్లో. ఇకనైనా మీరు ప్రజల అవసరాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సంక్షేమం కోసం పనిచేయాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఏదైతే పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ప్రీతమ నాయకులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు అమ్మ సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో గత 4 రోజులుగా ఈ పెంచిన విద్యుత్తు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు, గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు, ఏదైతే రైతులకు పండించిన పంట, వివిధ రకాలైన సమస్యల మీద ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాయి. అదేవిధంగా అందులో భాగంగా ఈ రోజున మరి కలెక్టరేట్ ముట్టడి, అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను మరి పేద ప్రజల మీద వేసే విధంగా ఈరోజు వాళ్ళను నడ్డివిరిచే విధంగా చేస్తుంది. ఎట్లా అంటే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఉన్న 13,000 కోట్లకు పైగా మరి పెండింగ్ ఛార్జీలను మరి ప్రజల మీద ఆ భారం మోసి ఈరోజు పేద ప్రజలను నడ్డివిరిచే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వం స్పందించి ఆ తొందరగా ఈ బకాయిలు అదేవిధంగా సబ్సిడీ ఇచ్చిన కరెంటు సంబంధించిన సబ్సిడీ ఇవన్నీ ప్రజల మీద వేయకుండా చూడాల్సిన బాధ్యత మా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా కేంద్రం ఈ వడ్ల కొనుగోలు విషయంలో అదేవిధంగా మరి ఈ పెంచిన ఈ పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతే ఈరోజు ఉక్రెయిన్ దాడుల సంబంధించి మరి పెరిగాయని చెప్పి చెప్తుంది. కానీ మనకు ఉక్రెయిన్ నుంచి ఒక 5% మాత్రమే మరి మనకు క్రూడ్ ఆయిల్ రావడం జరుగుతుంది. ఈరోజు క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికీ కూడా మరి ఇక్కడ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పెట్రోల్ ధరకు సంబంధించి మరి ధరలు తగ్గించడం లేదు. ఏదైతే ఈరోజు 30 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంటే మరి 30 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, మొత్తం మీద 50 రూపాయలకు రావాల్సిన పెట్రోల్ ఈరోజు 60 రూపాయలు పెంచి మొత్తం 120 రూపాయల పెట్రోల్ ధర పెంచి ఈరోజు సామాన్యునికి మరి బండ్ల మీద కానీ మరి ఎటు కూడా తిరగని పరిస్థితి చేస్తుందంటే మరి కేవలం ఈ ప్రభుత్వాల వైఫల్యం అని చెప్పేసి చెప్పక తప్పదు. రాబోయే రోజులలో ఇంకా ఇది ఒక ధర్నా కార్యక్రమాలు ఉధృతం చేసి మరి పేద ప్రజలకు అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఈరోజు మేము ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది.
ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మా ప్రీతమ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరియు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మంచిర్యాల నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీస్ వద్ద మా ప్రియతమ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు రావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ధరల ఈరోజు పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలకు, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు అడ్డగోలుగా పెంచింది. దీనికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు రైతుల జీవితాలతోటి ఇటు బడుగు బలహీన వర్గాల బీద వాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటున్నాయి. ఏదైతే కేంద్రం చెప్తుంది, కేసీఆర్ ఈ ధాన్యం విషయంలో మేము ఒప్పందం చేసుకున్నామని కేసీఆర్ చెప్తుండు. అంటే ఏ మైకంలో ఆయన సంతకం పెట్టించుకుంటో, మనం ఏ మైకంలో తీసుకొచ్చి వాళ్ళు కేంద్రం వాళ్ళు సంతకం పెట్టిండ్రో, ఏ మైకంలో సంతకం పెట్టిండో, ఎట్లా పెట్టిండో కూడా తెలియదు. మరి ఈయన దానికి ఇప్పటివరకు కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. ప్రజలను మభ్యపెట్టడానికి, రైతులను ఇబ్బందికి గురి చేయడానికి, రైతుల జీవితాలతోటి ఈరోజు రాజకీయం చేస్తుండు కేసీఆర్ కానీ నరేంద్ర మోడీ కానీ. మీరు ఇప్పుడు ఈరోజు మీరు ఆలోచించవాలి, ప్రజలు మిమ్మల్ని గమనిస్తారు. మీ బాధ్యత ఉన్నది ప్రజలను ధాన్యం, రైతులు పండించిన ధాన్యాన్ని మీరు కొనుగోలు చేయాల్సిన బాధ్యత మీరు ప్రభుత్వాలు ఉన్న మీ పూర్తిగా మీ బాధ్యత ఉన్నది. దీన్ని మర్చిపోయి మీరు ప్రతిపక్ష లెక్క ప్రవర్తిస్తూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం సిగ్గుచేటు. ఈ ప్రోగ్రాంలు పెట్టుకొని రోజు ఒక కార్యక్రమం పెట్టుకొని మీరు ఎవరిని మభ్య పెడదామని చూస్తారు. మీరు మీరు తిట్టుకొని ప్రజలకు అన్యాయం చేస్తారు. మీరు ఒక విషయం గమనించాలి, పూర్తిగా మీరు రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఇది మీరు గుర్తుంచుకొని మీ పని చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు చూస్తే అడ్డగోలుగా ఉండే సామాన్యుడు ఒక బల్బు, ఒక ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కానీ, ఒక ఫ్యాన్ కింద ఉండడానికి కానీ ఈరోజు లేని పరిస్థితి. ఈరోజు వంట గ్యాస్ ధర చూస్తే 1000 రూపాయలు దాటిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 ఉన్న వంట గ్యాస్ ఈరోజు 1000 రూపాయలు అయింది. ఒక సామాన్యుడు చిన్న ఫంక్షన్ జరిగితే, చిన్న పురుడో, ఒక 21st, ఒక బర్త్డే చేసుకోవాలంటే నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితి ఉన్నది. ఈరోజు కరోనా వచ్చి కరోనా తాండవాల వల్ల ఆర్థిక వ్యవస్థ మొత్తం దిగజారిపోయి ఉంటే మీరు ఆ కరెంటు బిల్లులు పూర్తిగా మాఫీ చేయాలి, నిత్యావసర రేటు తగ్గించాలి. ఇట్లా తగ్గిస్తే మీరు బీదవారికి మీరు సేవ చేసిన వాళ్ళు అవుతారు, బీదవారికి మీ ప్రభుత్వం అనుకూలం చేసిన వాళ్ళు అవుతుంది.
అది మర్చిపోయి మీరు కేవలం దోసుకోవడమే ధ్యేయంగా పెట్టి ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ వాళ్ళ మిత్రుడైన అనిల్ అంబానీ లాంటి వాళ్ళకు పెద్ద ధరలకు రాయల్టీలు ఇస్తాడు. ఎంతో వాళ్ళకు సమకూరే విధంగా సేవ చేస్తాడు. మరి బడుగు బలైన వర్గాలకు కూడా రాయల్టీ ఇచ్చండి, మీరు గ్యాస్ ధరలు తగ్గించండి, కరెంటు బిల్లు తగ్గించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలా మీరు తగ్గించకపోతే మేము ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మా నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు ప్రేమసారావు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో రైతుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన.